Welcome to my channel Srimatri Namaha. నేను ఇప్పుడు సర్వమంగళ అమ్మవారు గురించి ఒక వీడియో చేద్దాం అనుకుని ఈరోజు నేను మీకు ఆ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే బేసిక్గా నాకు ఆ టెంపుల్ గురించి నాకు చాలామంది కామెంట్స్ చేశారు, అమ్మవారి అష్టోత్తరం పెట్టండి అని, కొంతమంది అమ్మవారి మిరాకిల్స్ చెప్పండి అని, కొంతమంది మేడం ఇది బిజినెస్ కోసం చేయకండి అని, ఇంకొక ఇద్దరు ముగ్గురు ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి, రైల్వే స్టేషన్ నుంచి ఎంత దూరంలో ఉంటుంది అని చెప్పి ఇలా జనరలైజ్డ్ క్వశ్చన్స్ అడిగారు. సో ఈరోజు వాటన్నిటికీ ఆన్సర్ ఇస్తూ అలాగే సర్వమంగళ అమ్మవారి అష్టోత్తరం కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. జనరల్గా అక్కడ సర్వమంగళ అమ్మవారు మంగళవారం పూట్ల సాయంత్రం 6 to 8 మధ్యలో అక్కడ అమ్మవారికి నవావరణ చేస్తారు. మొదట లలితా సహస్రనామం చదువుతారు, తర్వాత శ్రీచక్రానికి నవావరణ చేస్తారు. ఆ రోజైతే ఎంతోమంది విపరీతమైన రష్ ఉంటుంది అక్కడ ఆ తాడేపల్లిగూడెంలో శంకరమఠం వెళ్ళే రూట్లో. అందులోనే ఈ అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్టాపించారు.
విశాలాక్షాయ నమః, సంజనాయ నమః, భక్తరక్షకాయ నమః, నిత్యయవనాయ నమః, కామకోటిపీఠస్థాయ నమః, అనంతపూరితాయ నమః, అనంతపూరితాయ నమః, మహాశ్మశానమయాయ నమః, మహాశ్మశానమయాయ నమః, ఓం ఆనందపూరితాయ నమః, మహామంగళనాయకాయ నమః, సావిత్ర్య నమః, మనోగతాయ నమః, వాజాయ నమః, త్రైరూపాయ నమః, సర్వజ్ఞాయ నమః, గంభీరాయ నమః, దేవ్యాయ నమః, సత్యాయ నమః, మహామాన్యాయ నమః, అన్యాయ నమః, అష్టద్వారాయ నమః, సర్వ.
ఇప్పటికి నేను ఈ తాడేపల్లిగూడెం సర్వమంగళ అమ్మవారి మీద 2 వీడియోస్ అలాగే 4 షార్ట్స్ కూడా చేశాను నేను. మీరు వీలైతే నా వీడియోస్లో చూడొచ్చు. నేను ఆ వీడియోస్ తాలూకా లింక్ కూడా మీకు ఇస్తాను ఇక్కడ డిస్క్రిప్షన్లో. అక్కడ ఆదిశంకరాచార్యులు కూర్చొని తాళపత్రాలు రచించడం వల్ల దాన్ని తాళపత్రాపురం అని, తర్వాత తాడేపల్లిగూడెంగా ఆ పేరు రూపాంతరం చెందింది. అక్కడ ఆదిశంకరాచార్యులు తాళపత్రాలు రాయటం వల్ల అమ్మవారు అక్కడ ఉద్భవించాలని చెప్పి ప్రతిష్ఠించాలని చెప్పడం జరిగింది. శృంగేరి మఠాధిపతులకి వారు అక్కడ అమ్మవారి గుడి అనేది కట్టడం జరిగింది. ఈరోజు ఎంతోమంది భక్తుల కోరికలు అక్కడ అమ్మవారు తీరుస్తున్నారు. ముఖ్యంగా పెళ్లి కాని వారికి చాలామంది వచ్చి 9 వారాలు నవవర్ణ చేయించుకొని తాళిబొట్టు మొక్కుకుంటే అమ్మవారు పెళ్ళిళ్ళు చేస్తున్నారు, పెళ్ళిళ్ళు కుదురుతున్నాయి అనేసి. నిజమే, చాలామందికి పెళ్ళిళ్ళు కుదురుతున్నాయని చెప్పారు. నేను కూడా విన్నాను. యాక్చువల్గా నేను ఈ గుడికి 2022లో నాకు ఈ అమ్మవారి గురించి తెలిసింది. తర్వాత ఒకసారి నండూరి హేమమాలిని గారు ఈ అమ్మవారి తాలూకా ఒక సీసీ కెమెరాలో అమ్మవారి రూపం అనేది చాలా క్లియర్గా కనిపించిందని ఆవిడ కూడా ఒక వీడియోని షేర్ చేయడం, అమ్మయ్య అమ్మవారు ఎందుకో నన్ను పిలుస్తున్నారు అని అనిపించింది. జనరల్గా నేను ఒక డబుల్ పిహెచ్డి గ్రాడ్యుయేట్ని. ఇక్కడ నేను కూడా మిరాకిల్ చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఒక శ్రీమూర్తి మిరాకిల్స్ చెప్పండి అమ్మవారివి అని అడిగింది. నా ఓన్ మిరాకిల్, మా ఇంట్లో జరిగిన మిరాకిలే కాకుండా వేరే ఫ్రెండ్స్ది తెలిసిన వాళ్ళకి నేను చెప్పిన మిరాకిల్ కూడా నేను ఈ రెండు మీతో షేర్ చేసుకుంటాను. నేను ఒక డబుల్ పిహెచ్డి గ్రాడ్యుయేట్ని. నాకు ఒక పాప కూడా ఉంది. నా బ్రదర్ ఒక project manager, he's working in Germany. అయితే ఆ సర్వమంగళ దేవాలయం ఎక్కడుంది ఏంటి అనేది నా ఫ్రెండ్ని అడిగితే, మా ఊర్లో అలాంటి గుడి లేదు, నేను పుట్టి పెరిగింది ఇక్కడే, మా అమ్మమ్మల కాలం నుంచి మేము ఉంటున్నాం, ఈ ఊర్లో అలాంటి గుడి లేదు, ఇక్కడ శంకరమఠం లేదని చెప్పి ఆన్సర్ చెప్పింది. అప్పుడు నేను నా కజిన్ని ఎంక్వైరీ చేయమని చెప్పాను. అక్కడ నరసింహం అని ఉంటారు. మా కజిన్ తర్వాత వాళ్ళ హస్బెండ్ ఇద్దరు వెళ్ళి అడిగితే ఇక్కడ మంగళవారం నవావరణ పూజలు జరుగుతాయి అని చెప్పారు. మేము కారులో బయలుదేరి వెళ్ళడం జరిగింది. కరెక్ట్గా అక్కడ మంగళవారం సాయంత్రం 4:30కు వెళ్ళాము. అప్పుడు మొదట్లో అంత జనం ఎవరు లేరు. కానీ ఈ మధ్యకాలంలో లాస్ట్ 2.5 ఇయర్స్లో విపరీతంగా జనాలు, మంగళవారం అయితే విపరీతమైన ట్రాఫిక్ ఉంటుంది అని చెప్పడం జరిగింది. అయితే మేము వెళ్ళిన తర్వాత మేము 2023లో అమ్మవారి గుడికి వెళ్ళాము. మంగళవారం మధ్యాహ్నం 4:30కే ఆ టైంకి వెళ్ళాము. అక్కడ నరసింహం ఉన్నారు. అమ్మవారి గురించి చెప్పారు. ఎప్పుడైతే నరసింహం చెప్పారో నేను అది నా ఫస్ట్ వీడియోలో నేను చెప్పాను, మీరు ఆ వీడియో చూడొచ్చు. అక్కడ బోర్డు మీద కూడా, టెంపుల్ మీద కూడా ఆ ఊరి చరిత్ర అది రాశారు, అక్కడ అమ్మవారు ఎలా టెంపుల్ కన్స్ట్రక్ట్ చేశారు అనేది. అయితే అది నా ఓన్ మిరాకిల్. ఇంకొకటి ఏంటంటే, నా మిరాకిల్ ఏంటంటే, నా తమ్ముడికి పెళ్లి సంబంధాల కోసం వాడికి తగ్గ పెళ్లి సంబంధాలు రావాలి అనేసి మేము అనుకున్నాం. మా అమ్మగారు ఎప్పుడైతే అక్కడ పూజ చేయించారో వాడు ఆ ఇయర్లోనే 2023లోనే 5 టైమ్స్ వచ్చాడు జర్మనీ నుంచి ఇండియాకి. కాకపోతే ఇంతకు ముందు కన్నా మంచి మ్యాచెస్ రావాలి అని అనుకున్నా. వాడికి తగ్గట్టుగానే డాక్టర్స్ ప్రొఫైల్స్ ఈసారి వాడికి వచ్చాయి. That was the miracle from my family. అంటే అంతకుముందు జర్మనీ నుంచి ఇండియా రావాలి, ఇయర్లీ వన్స్ వచ్చేవాడు. ఇప్పుడు మాత్రం అదే ఇయర్లో అమ్మవారి దగ్గరికి వచ్చి మొక్కుకున్న తర్వాత 5 టైమ్స్ రావడం జరిగింది. మంచి ప్రొఫైల్స్ రావాలి, మంచి అమ్మాయితో పెళ్లి జరగాలి అని మా అమ్మగారు మొక్కుకున్నారు. కాకపోతే మంచి ప్రొఫైల్స్ అయితే వాడికి వచ్చాయి, వస్తున్నాయి.
తర్వాత ఇంకొకటి ఏంటంటే, ఇంకొక ఫ్రెండ్ ఒక అమ్మాయికి చెప్పాను, ఇక్కడ మీకు నాకు జాబ్ లేదు, ఇబ్బందిగా ఉంది అంటే నేను ఇలాగా సర్వమంగళ గుడికి వెళ్ళండి తాడేపల్లిగూడెం అంటే సరే అంది. ఆవిడ హైదరాబాద్ నుంచి ఒక కార్ని ఎంగేజ్ చేసుకొని వాళ్ళ అబ్బాయి వాళ్ళ కజిన్తో బయలుదేరి అక్కడ తాడేపల్లిగూడెం వచ్చి మంగళవారం అక్కడ నవావర్ణలో పార్టిసిపేట్ చేసింది. ప్లస్ 9 వారాలకి అక్కడ ఆమె డబ్బులు కట్టడం, తర్వాత అక్కడ ప్రజెంట్ అయితే అక్కడ టెంపుల్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, దానికి నేను సమ్ డొనేషన్ ఇస్తానని చెప్పి అమ్మాయి మొక్కుకుందంట. రీసెంట్గా ఒక 1 మంత్ బ్యాక్ నాకు ఫోన్ చేసి చెప్పారు, నేను అమ్మవారికి మొక్కుకున్నాను, నాకు జాబ్ నేను ఇంకా రిలీవ్ అవ్వకముందే బెంచ్ మీద ఉన్నాను, ఇంకా నాకు పీరియడ్ అవ్వకముందే నాకు జాబ్ వచ్చింది, thank you మీరు ఆ టెంపుల్ ఇంట్రడక్షన్ చేశారు అని చెప్పేసి. అదొక మిరాకిల్ గుడ్ న్యూస్. అండ్ ఇంకొక మిరాకిల్ ఏంటంటే, ఎవరైతే ఏ అమ్మాయికైతే నా ఫ్రెండ్ ఒక అమ్మాయికి చెప్తే మా ఊర్లో ఈ గుడి లేదు, అలాంటిదేమీ లేదని అందో, ఆవిడ వాళ్ళ ఇంట్లో వాళ్ళ కోసం మొక్కుకుంది. అప్పటి నుండి నేను చెప్పిన దగ్గర నుండి ఆవిడ ప్రతి మంగళవారం ఆ సర్వమంగళ అమ్మవారి గుడికి ప్రతి మంగళవారం రావడం జరిగింది. ఆవిడ ఎప్పుడూ చెప్తూ ఉంటారు, మీరు చెప్పిన తర్వాత మాకు ఆ గుడి సంగతి తెలిసింది, నేను నా బంధువులకు కూడా చెప్పాను, అందరికీ కోరికలు నెరవేరుతున్నాయి, నేను అనుకున్నది మాత్రం నాకు నెరవేరటం లేదు అని నాతో చెప్పింది. ఒక 1 ఇయర్ నుంచి అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాను కానీ నాకు నెరవేరటం లేదని. నేను ఒకటే చెప్పాను, అమ్మవారు మీకు పరీక్ష పెడుతున్నారు, ఓపికగా ఉండండి, తప్పకుండా అమ్మవారు మీరు అమ్మవారిని నమ్ముకొని ఉండండి, అమ్మవారు తప్పకుండా మీ కోరిక నెరవేరుస్తారు, మీరేం కావాలని కోరుకుంటున్నారు నెరవేరుస్తారు. ఎప్పుడైనా సరే చుట్టుపక్కల దేవాలయాలు ఏమైనా ఉంటే చెప్పండి పాజిటివ్గా, అంతేగాని ఇక్కడ లేదు ఆ దేవాలయాలని ఒక అలా చెప్పకండి అని చెప్పడం. తర్వాత ఆమె తన తప్పు తెలుసుకొని, మాకు ఈ దేవాలయం ఇంత మంచి దేవాలయం మా ఊర్లో ఉందని మాకు తెలియలేదు, కానీ ఎంతో దూరంలో ఉన్న మీరు దాదాపు ఒక 500 కిలోమీటర్ల నుండి అమ్మవారి కోసం మీరు ఇక్కడికి వచ్చారు, మేము టెంపుల్కి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న మాకే తెలియలేదు అంటే మీరు గొప్పవారు, అమ్మవారు మీతో చెప్పించారు నాకు అన్నట్టు చెప్పింది ఆవిడ. సో ఇవి నాకు తెలిసిన మిరాకిల్స్ ఇవి. ఇప్పుడు ఇంకొక శ్రీమూర్తి అన్నారు బిజినెస్ కోసం చేయకండి అని. నేను ఏదో నాకున్న ఒక ప్యాషన్తో నాకు ఈ టెంపుల్స్ వాటి తాలూకా ancient histories ఇవన్నీ తెలుసుకోవడం నాకు ఒక ప్యాషన్. ఆ విధంగానే నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. మొదట్లో నేను అంతగా వీడియోస్ పెట్టేదాన్ని కాదు. లాస్ట్ ఇయర్ జూలై నుంచి నేను ఇంకా ఇంక్రీజ్ చేశాను. అంతకుముందు అంతా ఏ 10 డేస్కి ఎప్పుడో ఒక వీడియో పెట్టేదాన్ని. లాస్ట్ ఇయర్ జూలై నుంచి నేను ఇంకా రెగ్యులర్గా వీడియోస్ పెట్టడం, ఛానల్ మీద బాగా వర్క్ చేయడం జరిగింది. అది ఒకటి. అండ్ ఎవరికైనా మిరాకిల్ జరిగింది, కష్టంలో ఉన్న వాళ్ళకి ఇలా చెప్తే ఎక్కడ ఏముందో తెలియదు కదా, అమ్మవారి గురించి తెలుసుకొని వచ్చి వాళ్ళకు కూడా మంచి జరగాలనేది నా కోరిక. ఇంకొకటి ఏంటంటే ఇది తాడేపల్లిగూడెం స్టేషన్ నుంచి దాదాపు 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది శంకరమఠం అనేది. అక్కడ శంకరమఠం సర్వమంగళాదేవి టెంపుల్ అంటే ఆటో స్టాండ్లో ఎవరైనా సరే తీసుకెళ్ళి డ్రాప్ చేస్తారు. మీరు ఎక్కడ లాంగ్ జర్నీస్ నుంచి వచ్చే వాళ్ళైతే కనుక ఉదయం బయలుదేరి మధ్యాహ్నం 4:30 5 కల్లా మంగళవారం సాయంత్రం చేరుకునేలా చూసుకోండి. 6 గంటలకి కరెక్ట్గా పూజ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ లలిత సహస్రనామం చదువుతారు, తర్వాత నవావరణ చేస్తారు అమ్మవారికి. ఓకే, నవావరణ అప్పుడు మాత్రం మనసులో ఏవైతే ఉన్నాయో మీ కోరిక అమ్మవారికి చెప్పుకోండి. తర్వాత ఏంటంటే అక్కడ ఎదురుగుండా అమ్మవారి ఎదురుగుండా ఒక స్ఫటిక శివలింగం ఉంది, దాని మీద శ్రీచక్రం ఉంది. ఆదిశంకరాచార్యుల వారు మందిరం కూడా అక్కడ ఉంది. టెంపుల్లో చాలా బాగుంటుంది, మంచి పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది. ఆ గుడిలోకి వెళ్ళిన తర్వాత కూర్చొని పార్టిసిపేట్ చేసి లలితా సహస్రనామం చదువుకుంటే. సో I think నేను ఆల్మోస్ట్ మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేసినట్టున్నాను. ఇప్పుడు నేను అమ్మవారి తాలూకా సర్వమంగళ చాంటింగ్ మీకు చెప్తాను. ఓం సర్వమంగళాయ నమః, ఓం తపస్విన్యై నమః, ఓం శ్రీ విద్యాయ నమః, ఓం కాత్యాయన్యై నమః, ఓం కామాక్ష్యై నమః, ఓం శ్యామలాయ నమః, ఓం భువనేశ్వర్యై నమః, ఓం శారదాయ నమః, ఓం గౌర్యై నమః, ఓం మహాలక్ష్మ్యై నమః, ఓం పుణ్యాయ నమః, ఓం ఆధారశక్త్యై నమః, ఓం నిర్గుణాయ నమః, ఓం నిరాకారాయ నమః, ఓం సర్వగర్వ విమర్దిన్యై నమః, ఓం మహామాత్రే నమః, ఓం అప్రమేయాయ నమః, ఓం అగ్నిరూపాయ నమః, ఓం శాంకర్యై నమః, ఓం శాస్త్రాయ నమః, ఓం సహస్రమయాయ నమః, ఓం బ్రహ్మణ్యై నమః, ఓం వేదప్రియాయ నమః, ఓం బ్రాహ్మణప్రియాయ నమః, ఓం మహా శ్మశాన నిలయాయ నమః, ఓం శ్రీయాయ నమః, ఓం సూక్ష్మాయ నమః, ఓం నిత్యానందాయ నమః, ఓం సర్వజ్ఞానప్రదాయ నమః, ఓం సూర్యమండల మధ్యస్థాయ నమః, ఓం చంద్రమండల మధ్యస్థాయ నమః, ఓం జగన్మాత్రే నమః, ఓం విశ్వాత్మనే నమః, ఓం బాలాయ నమః, ఓం హేమాద్రిజాయ నమః, ఓం అంబికాయ నమః, ఓం నిత్యాయ నమః, ఓం వేదాంతలక్షణాయ నమః, ఓం ముని సంసేవ్యాయ నమః, ఓం మంగళాయ నమః, ఓం మంత్రారాధాయ నమః, ఓం సత్యాయ నమః, ఓం సౌభాగ్యదాయన్యై నమః, ఓం కళ్యాణ్యై నమః, ఓం త్రిపురాయ నమః, ఓం అపర్ణాయ నమః, ఓం అప్రమేయాయ నమః, ఓం విరజాయ నమః, ఓం ఆర్యాయ నమః, ఓం హ్రీం కార్యే నమః, ఓం ప్రణవార్థస్వరూపిణ్యై నమః, ఓం మాతృకాయ నమః, ఓం సీతాంశకృతశేఖరాయ నమః, ఓం అమృతేశ్వర్యై నమః, ఓం హిరణ్మయాయ నమః, ఓం వేద వేదాధ్యాయ నమః, ఓం బ్రహ్మది జనన్యై నమః, ఓం భవ్యాయ నమః, ఓం శుభ్రాయ నమః, ఓం పరమమంగళ్యాయ నమః, ఓం చంచలాయ నమః, ఓం విశ్వమాత్రే నమః, ఓం కమలాసనాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం శుభలక్షణ సంపన్నాయ నమః, ఓం సాత్వికాయ నమః, ఓం శ్రేష్టమయాయ నమః, ఓం మందస్మితాయ నమః, ఓం సదానందలక్ష్మణ్యాయ నమః. ఓం కాళరూపాయ నమః. ఓం మహాశక్త్యాయ నమః. ఓం కళానిధాయ నమః. ఓం మధుప్రియాయ నమః. ఓం వాగ్దేవ్యాయ నమః. ఓం విశాలాక్షాయ నమః. ఓం సంవిదే నమః. ఓం భక్తరక్షణాయ నమః. ఓం నిత్యవనాయ నమః. ఓం కామకోటిపీఠస్థాయ నమః. ఓం ఆనందపూరితాయ నమః. ఓం మహామంగళనాయకాయ నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం మనోవాచమగోచరాయ నమః. ఓం దయారూపాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం గంభీరాయ నమః. ఓం దేవ్యాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం జయాయ నమః. ఓం ఆధ్యాయ నమః. ఓం అక్షయఫలప్రదాయ నమః. ఓం సర్వతంత్రమయాయ నమః. ఓం ప్రియాయ నమః. ఓం సదాయ నమః. ఓం విక్రమాయ నమః. ఓం మహిషాసురమర్దిన్యాయ నమః. ఓం సర్వశాస్త్రమయాయ నమః. ఓం పుష్పబాణేక్షు కోదండాయ నమః. ఓం పరమేశ్వర్యాయ నమః. ఓం కైవల్య సుఖదాయ నమః. ఓం యోగీశ్వర మనోధ్యాయ నమః. ఓం నవచక్రస్వరూపిణ్యై నమః. ఓం రాజరాజేశ్వర్యై నమః. ఓం అక్షరరూపిణ్యై నమః. ఓం సర్వలోకవసంకర్యై నమః. ఓం విజయాయ నమః. ఓం సర్వవిద్యాప్రదాయ నమః. ఓం సులక్షణ సంపన్నాయ నమః. ఓం సర్వమంగళాయ నమః.
కావున ఇక మీదట ఎవరైనా సరే మంగళవారం ఈ సర్వమంగళ అమ్మవారి తలక అష్టోత్తరం చేసుకోండి. మీ ఇంట్లో చేసుకోండి. మీకు కావాల్సిన ఏవైనా కోరికలు ఉంటే కోరుకోండి. మీ కోరిక నెరవేరిన తర్వాత అమ్మవారి గుడికి వెళ్తామని మీరు ప్రార్థించుకోండి. తప్పనిసరిగా అమ్మవారిని
అమ్మవారిని దర్శించుకొని ఆ క్షేత్ర మహత్యం గురించి తెలుసుకోండి. అంతేకాకుండా మనకి కామాఖ్యాపీఠంలో అమ్మవారి అంబుచాచి ఉత్సవం ఎలా అయితే జరుగుతుందో సంవత్సరానికి ఒకసారి ఆషాఢ మాసంలో, అదేవిధంగా ఇక్కడ అమ్మవారు ఆశ్వయుజ మాసం దగ్గర దేవి శరణార్థులు అప్పుడు అమ్మవారు ఋతుమతి అవుతారు. ఇక్కడ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఈ దేవాలయంలో ఉంది. లాస్ట్ ఇయర్ అయితే అయింది అమ్మవారు. కాబట్టి ఈ అమ్మవారి మహిమను తెలుసుకొని అందరూ తమ తమ కోరికలను తీర్చుకుంటారని కోరుకుంటూ స్వస్తి శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.